ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
ప్రేక్షకులందరికీ నమస్కారం. రహస్యతంత్రం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్యులు రాజన్ నంబూద్రి గురువుగారు ఉన్నారు. మరి గురువుగారిని అడిగి ఏ రోజు ఏ దేవతారాధన మంచిదో, ఎటువంటి కష్టానికి ఎవరిని పూజించాలో తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ప్రతి వారంలో ఏ రోజు ఏ దేవుడి ఆరాధన చేయాలి, ఎటువంటి ఉపాయాన్ని పాటిస్తే మనకున్న బాధలు తీరుతాయనే విషయాలను రహస్య తంత్రంలో చెప్తున్నారు కదా గురువుగారు. మరి మంగళవారం నాడు ఏ దేవతారాధన చేయాలి, అలాగే దేవతారాధనతో పాటు ఆర్థిక, ఆరోగ్య, మానసిక ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఆ దేవతలను ఎలా పూజించుకోవాలో తెలియచేయండి.
తప్పకుండా అమ్మా. మంగళవారం నాడు చాలా విశేషమైనటువంటి ఒక కైంకర్యం. ఎప్పుడు కైంకర్యం అంటే చాలా వరకు కొంతమంది మన భారత నారి స్త్రీలందరూ కూడా రావుకాలానికి చాలా విశేషమైనటువంటి ప్రాముఖ్యత ఇస్తారు. దక్షిణ భారతం సైడ్ అంతా కూడా అంత మడిసారి మామిళ్ళందరూ కూడాను, అయ్యంగారులు కానీ ఎవరైనా కూడా మన వాళ్ళందరూ కూడా ఆ సమయంలో నిమ్మపండు తీసుకెళ్ళి ఆ దుర్గాదేవి ఆలయంలో కూర్చొని విశేషంగా పసుపు బియ్యపిండితో కలుపుకున్న వంటి పదార్థం ఏదైతే ఉంటుందో ఆ ఒక ముగ్గు వేసి, అంటే చాక్పీస్తో వేయకూడదు అంటారు, ఎందుకంటే అది అరిష్టం అని ఒక శాస్త్రం. కాబట్టి బియ్యపిండిను పసుపుతో కలిపిన వంటితో రావుకాలానికి విశేషంగా ముగ్గు వేసి అరిటాకు కానీ లేదంటే ఏదైనా విస్తరాకు కానీ వేసి మీ అనుకున్న వంటి పదార్థం దాంట్లో నిమ్మదీపం, ఆ నిమ్మరసాన్ని తీసేసి డొప్పలాగా చేసి వారానికి చొప్పున, అంటే కొంతమంది పదకొండు వారాలు, ఇరవై ఒక్క వారాలు, ఐదు వారాలు, మూడు వారాలు వాళ్ళ శక్తికి తగినట్టుగా పెట్టి పూజ చేసుకుంటుంటారు. ఇక్కడ మంగళవారం నాడు వారి వారి ఇష్టదైవాన్ని పూజించుకోవచ్చు. కొంతమంది ఆంజనేయ స్వామికి సింధూర తైలం చేస్తారు. ఆ రోజు వడమాల వేసి తమ తమలపాకు లక్ష తమలపాకు అర్చన చేసి చాలా విశేషమైనటువంటి కైంకర్యం చేస్తారు.
అవును గురుగారు.
సో అది ఒక రకంగా, ఎందుకంటే ఎక్కువ శాతము మగపిల్లలు చేస్తుంటారు, వాళ్ళు జిమ్స్కి వెళ్తూ ఉంటారు కాబట్టి ఆయనలాగా బాగా కండలు రావాలని చెప్పి కోరికలు కోరుతుంటారు బాగా.
అవును.
సో ఇంకొకటి ఏంటంటే బాలారిష్ట దోషం పోవాలన్నా కూడా మంగళవారం నాడు ఆంజనేయ స్వామి ప్రదక్షిణ చేయటం విశేషమైనటువంటి కైంకర్యంగా భావించడం అనేది జరుగుతుంది. ఆంజనేయ స్వామి ఆలయంలో కావచ్చు, లేదంటే ఏదైనా పక్కనే ఉన్న వంటి ఆలయంలో అశ్వత్థామ వృక్షం ఉన్నటప్పటికీ, అశ్వత్థామ వృక్షం ఉందనుకోండి, ఆ ఆలయంలో కూడా దానికి దారంతో పాటు కూడా పట్టుకొని చుట్టూ ప్రదక్షిణ చేస్తుంటారు. నార్త్ సైడ్ మా మార్వాడీస్ వీళ్ళంతా మంగళవారం నాడు చాలా విశేషంగా చేస్తారు.
బిజినెస్ చేసేవాళ్ళంతా. సో వారి వారి వారికి సంబంధించిన వంటి ఒక దైవారాధన మంగళవారాలు చేయడం. కొంతమంది మంగళవారాలు ఎటువంటి పనులు చేయరు, ఏ ఆలయాలకు వెళ్ళరు, ఏ పూజలు చేయరు, ఎటువంటి శుభకార్యాలకు వెళ్ళరు.
హ్మ్.
ఎందుకు మంగళవారం వెళ్ళడం అనేసి వాయిదా వేసుకుని బుధవారం చూసుకున్న వంటి వాళ్ళు ఎంతమంది మేధావులు ఉన్నారు. ఇప్పుడు ప్రత్యేకంగా మంగళ దోషం అంటే మంగళ దోషాలు ఉంటాయి, అంటే దోషం ఉంటుంది, మంగళగ్రహ దోషం. ఆ దోషం నివర్తనం కలగాలంటే ఈ రావుకాలం దుర్గాదేవి ఒక ఆరాధన చేయటం వల్ల మన ఒక భారత స్త్రీలు ఎవరైనా కూడా అందు కూడా వెళ్ళి three thirty to four thirty వరకు రావుకాలం ఉంటుంది. మీరు ఇక్కడ పద్మనాభ నగర్లో స్కందగిరి ఆలయానికి మీరు వెళ్ళారంటే రెండు కళ్ళు రెండు నేత్రాలు సరిపోవు, అంత పబ్లిక్ ఉంటారు.
హ్మ్.
ఆ రావుకాలంలో మీరు వెతుక్కోవాలి జాగకి, ఎక్కడ కూర్చోవాలని కూడా ఇంత కూడా ఒక్క జాగా ఉండదు. సో ఈ విశేషము తమిళనాడులో కూడా చాలా కుంభకోణం కావచ్చు, తంజావూరులో కావచ్చు, మధుర మీనాక్షి అమ్మవారి కావచ్చు, కంచి కామాక్షిలో కావచ్చు, ఇటువంటి ప్రముఖ ఆలయాలు కూడాను రాహుకాల సమయంలో మీకు నిలబడడానికి కూడా చోటు ఉండదు. చాలా పవర్ఫుల్. ఇక్కడ ఉభయ రాష్ట్రాల్లో ఇప్పుడు ఇప్పుడు మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో మన భారత స్త్రీలంతా కూడాను నేర్చుకొని అక్కడ దీపార్థన చేసి లలిత పారాయణం చేసుకొని ఖడ్గమాల చదివి విశేషమైనటువంటి కైంకర్యాలు చేసి అపురూపమైనటువంటి మాంగళ్య బలము పెంచుకొని చేయటం అనేది జరుగుతుంది.
చాలా చక్కగా వివరించి చెప్పారు గురువుగారు. రా ఏ దోషాలున్నా కూడా రాహుకాల సమయంలో కనుక మీరు చెప్పినట్టుగా చేస్తే మంగళవారం పూట ఆ దోషాలన్నీ తొలగిపోతాయి.
పోతాయి.
అలాగే ఆంజనేయ స్వామి ప్రదక్షిణ, అర్చన చేసుకోవాలి.
ప్రశ్న అర్చన.
ధన్యవాదాలు గురువుగారు.
నమస్తే.